Eluru జిల్లా ఏలూరు నగరంలో ఉన్న నవ సమాజ సొసైటీ కార్యాలయంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు హత్యకు గురైన తమిళనాడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కె ఆర్మ్ స్ట్రాంగ్ ఘన నివాళులర్పించారు. ముందుగా ఆర్మ్ స్ట్రాంగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో కొత్తలపూర్ణ మల్లికార్జున్, కండవల్లి స్వామిదాసు, బయ్యే వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కె ఆర్మ్స్ట్రాంగ్ గారిని ఆరుగురు దుండగులు అతి కిరాతకంగా హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎవరైతే ఈ హత్యకు పాల్పడ్డారో హత్య చేసినటువంటి దోషుల్ని, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి శక్తుల్ని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీకి అత్యంత ఉత్తమమైనటువంటి సేవలు అందించినటువంటి ఆర్మ్స్ట్రాంగ్ గారిని కోల్పోవడం చాలా బాధాకరం. బహుజన్ సమాజ్ పార్టీకి తమిళనాడు రాష్ట్ర శాఖకి కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో కూడా చాలా నష్టదాయకం. అటువంటి ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకెళ్తున్నటువంటి ఆర్మ్స్ట్రాంగ్ గారిని పిరికిపందలు హత్య చేయడాన్ని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ దోషుల్ని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తమిళనాడు బిఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు అమర్ రహే, Amar Strong, Armstrong, Armstrong.
కీర్తిశేషులు కె ఆర్మ్స్ట్రాంగ్ బిఎస్పీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేయడం చాలా అమానుషం. రాజకీయాల్లో వ్యక్తిగత రాగద్వేషాలు ఉండొచ్చు, హత్యా కార్యక్రమాలు అనేది ఇది చాలా హేయమైన పరిస్థితి. మరి బిఎస్పీ అధ్యక్షుడిగా వారు అందించిన సేవల్ని పార్టీ గుర్తుంచుకుని, వారు పార్టీకి చేసిన సేవలను గుర్తించుకుని, వారికి ఉన్న స్థానాన్ని గుర్తించుకుని ఈరోజు మాయావతి బ్యాటింగ్, మాయావతి గారు రేపు వారి కుటుంబాన్ని పరామర్శించడానికి ఢిల్లీ నుండి దీన్ని బట్టి మనం గమనించాల్సిన ఆయన ఎంత పార్టీకి అనేది మనం తెలుసుకోవడానికి ఒక ఉదాహరణ. కాబట్టి మరి వారికి నవసమాజ్ కార్యాలయంలో బిఎస్పీ ఆధ్వర్యంలో, నవసమాజ్ కార్యాలయంలో బిఎస్పీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించబడుతుంది. కుటుంబానికి సంఘం తరఫున, పార్టీ తరఫున కూడా.